నమస్కారం, మీ అందరికీ స్వాగతం మీ favourite YouTube channel my life style కి. ఈరోజు మౌనీ అమావాస్య గురించి తెలుసుకుందాం. ఇది 2025 జనవరి 29వ తేదీ, బుధవారం, మఘ మాసంలో వచ్చే అమావాస్య. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత, ఆచారాలు మరియు దీని వెనుక ఉన్న ఆధ్యాత్మికత గురించి ఈ వీడియోలో వివరిస్తాను. చివరి వరకు చూడండి. మౌనీ అమావాస్య అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం మఘ మాసంలో వచ్చే అమావాస్య. మౌని అనే పదం మౌనం నుంచి వచ్చింది. దీని అర్థం మౌనంగా ఉండడం. ఈ రోజున మౌనం పాటించడం ఆధ్యాత్మిక శాంతిని పొందడానికి ఎంతో ముఖ్యమని భావిస్తారు. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉండి మన లోపలి శక్తిని గుర్తించవచ్చు. మౌనీ అమావాస్య పర్వదినం నాడు పవిత్ర నదుల్లో స్నానం చేయడం అత్యంత శుభప్రదంగా భావించబడుతుంది. గంగ, యమున మరియు సరస్వతి నదుల సంగమమైన ప్రయాగరాజ్లో స్నానం చేయడం వల్ల పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున దానం చేయడం చాలా శ్రేయస్కరం. ఈ రోజున పితృతర్పణం చేయడం ద్వారా మన పూర్వీకులకు శాంతి కలిగిస్తామనేది విశ్వాసం. ఇంకా ఉపవాసం చేస్తూ విష్ణువు, శివుడు మరియు సూర్య భగవానుని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందవచ్చు. మిత్రులారా, మౌనీ అమావాస్య పర్వదినం మనం ఆధ్యాత్మికంగా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పండుగకు సంబంధించిన విశేషాలను మీకు నచ్చితే మా ఛానల్ my life style ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు మీరు దానం లేదా పూజలు చేయడానికి ప్రయత్నించండి. మన సాంప్రదాయాలను కొనసాగిద్దాం. ధన్యవాదాలు. మీకు శుభదినం కావాలి.